హాయ్ అండి, ఈరోజు వంకాయ ఎండ్రొయ్యలు వండుతున్నాను. ఎలా వండాలంటే ఫస్ట్ ఇదిగోండి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండ్రొయ్యలు ఫ్రై చేసుకోవాలండి. రొయ్యలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వంకాయలు వేసేసుకున్నాము. కొంచెం సేపు మగ్గనివ్వాలి వంకాయలు వేసిన తర్వాత. ఇదిగోండి వంకాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు అండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిపోయిందండి బాగాను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఉడికించుకోవాలి. ఇప్పుడు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు ఎండ్రాయిలు వేసాం కదా, కొద్దిగా పులుపు వేసుకోవాలి. నేనైతే ఇది చూడండి, మామిడికాయలు పొడుము చేసేసి పెట్టాను. చిన్న చిన్న ముక్కలు కోసి ఎండబెట్టేసి ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. పొడుము కింద దాచుకుంటాను, ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది ఇది. ఇది వేసుకుంటున్నాను కొద్దిగాని. చింతపండు ఎక్కువ వాడకూడదు, వీలైనంత మట్టుకు దొరికితే నేను మామిడికాయ పొడిని వేస్తానండి. కలిపేసుకొని కొద్దిగా మసాలా వేసుకుందాము. కొద్దిగా మసాలా, ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందామండి. అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇంకా ఆపేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర జల్లేసుకుని ఆపేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.